Students, welcome back to the class. So ఈరోజు discussion about Doctor Manmohan Singh. Doctor Manmohan Singh. So Doctor Manmohan Singh former prime minister of India. So ఇతను ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినారు టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు. అండ్ ఒక రినౌండ్ ఇకానమిస్ట్గా, ఒక ఆర్థికవేత్తగా ఇతను అనేక రంగాలలో పనిచేసినారు, ఇంక్లూడింగ్ ఫినాన్స్ కమిషన్, ఇది దీనికి రిలేటెడ్ ఆర్టికల్, ఫినాన్స్ కమిషన్లో పనిచేసినారు. తర్వాత ప్లానింగ్ కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీలో ఏర్పడింది, దాంట్లో పనిచేసినారు. సో దాని తర్వాత ఎకానమిక్ అడ్వైజర్గా కూడా పనిచేసినారు. సో ఈయన దేనికి ఫేమస్ అని అంటే తర్వాత పొలిటీషియన్గా ఎదిగినారు, కానీ ముందు ఇతను ఇకానమిస్ట్ ఇతను ఇకానమిస్ట్ తర్వాత పొలిటీషియన్గా ఎదగడం జరిగింది. సో అట్లాంటి prime minister, so former prime minister మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ నిన్న అనగా ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు అతని యొక్క తొంభై రెండవ ఏట ఏజ్ నైంటీ టూ పరమపదించడం జరిగింది. అంటే అతను మరణించడం జరిగింది. సో అట్లాంటి సో ఇతను ఒక గ్రేట్ లీడర్ అనమాట. సో చాలా తక్కువ డిస్ప్యూట్స్ ఉన్నాయి ఈయన టెన్యూర్లో. దీనికి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొన్ని పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అవుతాయి. అయితే ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్ అనాలిసిస్. సో దీన్ని మీరు చూస్తే ఆసియాన్ సెక్రటరీ జనరల్ ప్రపంచంలోనే అత్యంత అర్హత కలిగిన ప్రభుత్వాధినేత అని చెప్పేసి మన్మోహన్ సింగ్ను పరిచయం చేసినారు ఆసియాన్ మీటింగ్లో. సో ఆసియాన్ మీటింగ్లో అంటే ఇది మీటింగ్ జరుగుతున్నప్పుడు మన్మోహన్ సింగ్ను పరిచయం చేసినారు ఏమని, అత్యంత అర్హత కలిగినటువంటి ప్రభుత్వాధినేత. సో గొప్ప విషయం అన్నమాట. సో అతను మంచి ఆలోచనాపరుడు మరియు పండితుడు. ఇతను ఆల్మోస్ట్ అందరికి తెలుసు పండితుడు అని చెప్పేసి. నైన్టీన్ నైంటీ వన్లో ఇండియాలో ఎల్పిజి రిఫార్మ్స్ అమలు చేయడం వెనకాల ఉన్నటువంటి ఒక హస్తం. తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో వచ్చినటువంటి గ్లోబల్ ఫినాన్షియల్ క్రైసిస్, ప్రపంచ ఆర్థిక మందగమనం లేదా ప్రపంచ ఆర్థిక సంక్షోభంలో కూడా ఇతను హ్యాండిల్ చేసినారు. సో దీంట్లో ఏమి ఇచ్చినారో ఒకసారి చూద్దాం. మన్మోహన్ సింగ్కి ఉన్నటువంటి ఒక పేరు the accidental prime minister అని అంటాం. అంటే ఇతనికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, లేదా ఒక పొలిటీషియన్గా ఎదుగుతాడు అనేటువంటి ఆలోచన లేదు. కానీ యాక్సిడెంట్గా ప్రైమ్ మినిస్టర్ అయినారనమాట. అందుకే ఇతని మీద ఒక పుస్తకం రాసినారు సంజయ్ బార్. సో సంజయ్ బార్ ఏమనే పుస్తకం రాసినారు ఇతని పేరు మీద అనంటే the accidental prime minister the making and unmaking of Manmohan Singh. ఏమని రాసినారు సంజయ్ బారు. ఇంపార్టెంట్ పుస్తకం రాసింది సంజయ్ బారు. ఏమని రాసినారు అని అంటే the accidental prime minister the making and unmaking of Manmohan Singh అనేటువంటి పుస్తకంలో ఇతని యొక్క గొప్పతనం గురించి, ఇతని యొక్క పాండిత్యం గురించి సంజయ్ బారు వివరణ చేయటం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు నైన్టీన్ నైంటీస్లో ఆర్థిక సంక్షోభం వచ్చింది ఇండియాకి. సో ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ఆర్థిక వృద్ధి కోసం సరళీకరణ దిశగా సరళీకరణ దిశగా నైన్టీన్ నైంటీ వన్ స్ట్రక్చరల్ రిఫార్మ్స్ని అమలు చేయటం జరిగింది. సో అప్పుడు ఎవరి ప్రైమ్ మినిస్టీరియల్ షిప్లో ఉన్నారు అతనంటే పివి నరసింహారావు యొక్క పివి ఎన్ఆర్ పివి నరసింహారావు యొక్క ప్రైమ్ మినిస్టీరియల్ షిప్లో ఉన్నాడు. అంటే అతని మంత్రివర్గంలో ఇకానమిస్ట్ are economy మంత్రిత్వ శాఖగా ఈయన ఉన్నాడు, ఫినాన్స్ అని అంటాం. సో ఫినాన్స్ మంత్రిగా ఈయన ఉన్నాడు. సో ఫినాన్స్ మంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ ఈ నైన్టీన్ నైంటీ వన్ రిఫార్మ్స్ అమలు చేయటంలో ఈయన యొక్క ప్రత్యేకత ఉంది. మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినారు టూ థౌజండ్ ఫో ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు. సో దాదాపు పది సంవత్సరాలు. సో టెన్ ఇయర్స్ ఈయన ప్రైమ్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది. అయితే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఇండియన్ ఎకానమీ, ఇది ఎకానమీ పర్స్పెక్టివ్లో ఇంపార్టెంట్, నోట్ చేయండి. సో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఇండియన్ ఎకానమీ సోషలిస్ట్ విధానాన్ని ఫాలో అవుతుంది. ఏ విధానాన్ని ఫాలో అవుతుంది? సోషలిస్ట్ విధానం. సోషలిస్ట్ విధానంలో గవర్నమెంట్ యొక్క కంట్రోల్ are government యొక్క రెగ్యులేషన్ అనేది ఉంటుంది. Government as a regulator and స్ట్రిక్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా గవర్నమెంట్ రెగ్యులేటర్గా లైసెన్స్ విధానాన్ని నడిపిస్తుందన్నమాట. అంటే ఎవరైనా బిజినెస్ చేయాలి అని అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. సో దాన్నే మనము లైసెన్స్ అంటాం, లైసెన్స్ రాజ్ అని అంటాం. పర్మిషన్ తీసుకున్న తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక్కడ మీకు ఏమర్థం కావాలి? బిజినెస్ కమ్యూనిటీ ప్రభుత్వం దగ్గర నుంచి లైసెన్స్ లేదా అనుమతి తీసుకోవటం అనేది వాళ్ళ స్వేచ్ఛ మీద కొంచెం ఆధిపత్యం ప్రభుత్వానికి కలుగజేస్తుంది. అంటే ప్రభుత్వం ఆధిపత్యాన్ని కలిగి ఉంది. ఓకే, అండ్ అది సోషలిస్ట్ ప్రిన్సిపల్ కూడా.
సోషలిస్ట్ కంట్రీ యొక్క ప్రిన్సిపల్ కూడా అదే, ప్రభుత్వం ప్రైవేట్ రంగం మీద కంట్రోల్ కలిగి ఉండటము. ప్రైవేట్ వాళ్ళని అనుమతిస్తుంది పని చేయటానికి, కానీ కంట్రోల్ని కలిగి ఉంటుంది. అయితే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఉన్నటువంటి ఈ విధానం నైన్టీన్ నైంటీ వన్లో ఏం చేసినారు అని అంటే ఈ గవర్నమెంట్ కంట్రోల్ని తగ్గించినారు. సో దీన్నే మనం లిబరలైజేషన్ అని అనొచ్చు, దీన్నే లిబరలైజేషన్ అని అనొచ్చు. అంటే లిబరల్గా అంటే కొంచెం స్వేచ్ఛ ఇవ్వటం, కొంచెం ఫ్రీడమ్ ఇవ్వటం. సో మన్మోహన్ సింగ్ యొక్క పీరియడ్లో మన్మోహన్ సింగ్ ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు, తర్వాత పివి నరసింహారావు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు లిబరలైజ్డ్ ఎకానమీని మనము చూడటం జరుగుతుంది. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? నైన్టీన్ ఫిఫ్టీ నుంచి, అంటే జవహర్లాల్ నెహ్రూ యొక్క పీరియడ్ నుంచి ఈ కంట్రోల్డ్ ఎకానమీ లేదా సోషలిస్ట్ ఎకానమీ, అంటే ప్రభుత్వం దగ్గర నుంచి లైసెన్స్ తీసుకొని ప్రైవేట్ బిజినెస్ మెన్ పనిచేసేటువంటి ఎకానమీని మనము నైన్టీన్ ఫిఫ్టీ నుంచి చూడవచ్చు. సో అది ఎప్పుడు లిబరలైజ్ అయింది అని అంటే నైన్టీన్ నైంటీ వన్లో లిబరలైజ్ అయింది. సో సోషలిస్ట్ యుగ విధానాల పరిమితుల నుంచి విముక్తి పొందిందనమాట. అంటే ఇప్పుడు ప్రైవేట్ కమ్యూనిటీ వాళ్ళు బిజినెస్ చేయవచ్చు. సో అతని యొక్క అర్లీ లైఫ్ గురించి చూస్తే నైన్టీన్ థర్టీ టూలో అతను జన్మించడం జరిగింది. గాహ్లో జన్మించారు. ఆ గాహ్ ఎక్కడుంది అని అంటే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి పశ్చిమ పంజాబ్లో గాహ్ ఉంది. ఆ గాహ్లో పాకిస్తాన్లో ఇతను జన్మించడం జరిగింది. సో ఇతను ఆర్థిక సలహాదారుగా ఉన్నారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్గా ఉన్నారు, ప్రణాళికా సంఘానికి అధిపతిగా ఉన్నారు. సో ఇట్లాంటి కీలకమైనటువంటి పొజిషన్స్ ఎన్నో అతను తీసుకున్నారు. సో నైన్టీన్ నైంటీ వన్లో ఈ ఎల్పిజి రిఫార్మ్స్ రావడం జరిగింది. సో దీని గురించి మీరు ఇంకా ఎకానమీలో బాగా చదువుకుంటారు. తర్వాత పివి నరసింహారావు ఆయనకి అప్పుడు ఆర్థిక బాధ్యతలు అందించినారు, అప్పటి ప్రధాని పివి నరసింహారావు. తర్వాత ఈయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు రెండు వేల ఐదు ఆర్టీఐ చట్టం వచ్చింది, ఒక ముఖ్యమైన చట్టం. అదే రెండు వేల ఐదులో మనరేగా వంద రోజుల కరువు పని పథకం, వంద రోజుల కరువు పని పథకం కూడా టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. ఇంకా రెండు వేల తొమ్మిదిలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ వచ్చింది. అదే మాదిరిగా రెండు వేల ఐదులో domestic violence prevention act, so గృహ హింస నిరోధక చట్టం కూడా అప్పుడే వచ్చింది. So these are the few important points you can remember regarding Manmohan Singh and అతని యొక్క contribution to the Indian polity or economy and అతని యొక్క అచీవ్మెంట్స్ అండ్ కాంట్రిబ్యూషన్ గురించి. ఓకే, సో ఒకసారి రివ్యూలో రీక్యాప్ చేయండి. Doctor Manmohan Singh architect of economic reforms and statesman. అంటే ఇతను తర్వాత పొలిటీషియన్గా కూడా గ్రో అయినాడు. ఫస్ట్ మాత్రం ఇతను ఇకానమిస్ట్, అందుకు గాను ఇతను ఇకానమిక్ రిఫార్మ్స్ని చేపట్టినాడు. So early life and education, September twenty six nineteen thirty టూలో అతను జన్మించడం జరిగింది. గాహాలో జన్మించారు, వెస్ట్ పంజాబ్. సో ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది ఇది. సో వీళ్ళు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియాకి మైగ్రేట్ అవ్వటం జరిగింది. సో అతని ఎడ్యుకేషన్ చూస్తే Punjab university, Cambridge university, Oxford university. So ఇక్కడ ఇతను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి డీఫిల్ అంటే పిహెచ్డి కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఓకే, దాని తర్వాత నైన్టీన్ నైంటీ వన్ ఎకానమిక్ రిఫార్మ్స్లో అయిన రోల్ ఏంటి అని అంటే అప్పటి ప్రైమ్ మినిస్టర్ పివి నరసింహారావు ఇతనికి ఫినాన్స్ మినిస్టర్ బాధ్యత అందించడం జరిగింది. సో అప్పుడు ఆయన ఈ లైసెన్స్ రాజ్ సిస్టమ్ని అబాలిష్ చేసినాడు and liberalisation, privatisation, globalisation L P G మోడల్ని తీసుకొచ్చినారు. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే విదేశాలకి చెందినటువంటి కంపెనీస్ ఇండియాలోకి డైరెక్ట్గా వచ్చి బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసి బిజినెస్ చేయవచ్చు అనేటువంటి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని ఓపెన్ చేసినారు. తర్వాత reduce the tariff and import రిస్ట్రిక్షన్స్ని తగ్గించినారు. ఓకే, దిగుమతికి సంబంధించినటువంటి పరిమితులను తగ్గించినాడు అండ్ టారిఫ్స్ని కూడా తగ్గించడం జరిగింది. దాంతోపాటు ఒకటి important committee Sukhamoy Chakravarti committee ఏర్పడింది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో. సో ఇది ఆర్బీఐకి సంబంధించింది. ఆర్బీఐలో మానిటరీ పాలసీ కమిటీ అని మీరు చదువుకుంటారు కదా, సో మానిటరీ పాలసీకి సంబంధించిందే ఈ సుఖమోయ్ చక్రవర్తి కమిటీ. సో ఈ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆర్ రిఫార్మ్స్ని కూడా మన్మోహన్ సింగ్ తర్వాత యాక్సెప్ట్ చేసి అమలు చేయటం జరిగింది. సో మీరు ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కమిటీ గురించి చదువుకోవచ్చు. దాని తర్వాత ఇదే టైంలో సోవియట్ యూనియన్ యొక్క కొలాప్స్ అయింది. ఇంటర్నేషనల్ రిలేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. నైన్టీన్ నైంటీ వన్లో సోవియట్ యూనియన్ యొక్క కొలాప్స్ అనేది జరిగింది. And economic crisis nineteen ninety వన్లో వచ్చింది. సో ఆ ఎకానమిక్ క్రైసిస్ని కూడా ఇతను హ్యాండిల్ చేసినాడు. ఎకానమిక్ క్రైసిస్ రావడానికి కారణం ఏంటి అని అంటే మన ఫారెక్స్ రిజర్వ్స్ తగ్గిపోయినవి. కారణం ఏంటి? ఫారెక్స్ రిజర్వ్స్ అనేవి తగ్గిపోయినాయి. సో అప్పుడు మనకి ఎకానమిక్ క్రైసిస్ అనేది వచ్చింది. ఇప్పుడు నైన్టీన్ నైంటీ వన్లో అమలు చేసినారు కదా ఎల్పిజి రిఫార్మ్స్. సో దాన్ని కరెక్ట్గా ఉందా లేదా, మంచిగా జరుగుతుందా, ఫంక్షనింగ్ కరెక్టే ఉందా అని చూడడానికి టూ ఇయర్స్ తర్వాత ఒక ఇద్దరు పర్సన్స్ తోటి ఆ రిఫార్మ్స్ని రివ్యూ చేయడానికి అపాయింట్ చేసినారు జగదీష్ భగవతి అండ్ టిఎన్ శ్రీనివాసన్. ఈ పాయింట్ని మీరు నోట్ చేసుకోవచ్చు. సో ఈ పాయింట్ మీకు ఏ బుక్లో కూడా కనిపించదు. సో ఎవరు ఆ నైన్టీన్ నైంటీ వన్ రిఫార్మ్స్ని రివ్యూ చేయడానికి నియమించబడ్డారు అని అంటే జగదీష్ భగవతి అండ్ టిఎన్ శ్రీనివాసన్ అనేటువంటి పాయింట్ని మీరు నోట్ చేయాలి. సో ఇతను ప్రైమ్ మినిస్టీరియల్ టెన్యూర్ చూస్తే యూపీఏ గవర్నమెంట్, సో దీన్ని కాంగ్రెస్ నడిపించింది. కాంగ్రెస్ యొక్క అలయన్స్ని మనం యూపీఏ అని అంటాం. సో అతను టూ కన్సిక్యూటివ్ టర్మ్స్ని చేసినాడు, రెండు టర్మ్స్ పూర్తి చేసినాడు. టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు టూ టర్మ్స్ని కంప్లీట్ చేయటం జరిగింది. సో ఇది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. ఈ పాయింట్ ఇంపార్టెంట్. పిల్లలకి సిక్స్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో మనరేగా అండ్ టూ థౌజండ్ ఫైవ్లో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. తర్వాత ఇతన్ని మనము యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అంటామని పైన చూసినాము. అండ్ టూ థౌజండ్ ఎయిట్లో వచ్చినటువంటి గ్లోబల్ ఫినాన్షియల్ క్రైసిస్ని కూడా ఇతను ఎఫెక్టివ్గా మేనేజ్ చేసినాడు. సో ఇప్పుడైతే ఈయన డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ అనమాట. నైన్టీన్ నైన్టీ వన్లో అయినా ఈయన ఫినాన్స్ మినిస్టర్గా ఉండాడు ఉన్నాడు అండర్ పివి నరసింహారావు యొక్క ప్రైమ్ మినిస్టీరియల్ షిప్లో. So right to information act గురించి ఇచ్చినారు. సో ఇది మొత్తం కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో దీన్ని కొంచెం నేను ఎక్స్పాండ్ చేసిన. ఓకే, సో రైట్ టు ఇన్ఫర్మేషన్కి సంబంధించిన బిల్ టూ థౌజండ్ ఫోర్లోనే డ్రాఫ్ట్ అయింది. సో అది ఎప్పుడు చట్టంగా మారింది అని అంటే అక్టోబర్ ట్వెల్వ్ టూ థౌజండ్ ఫైవ్లో చట్టంగా మారింది. సో ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ లాంటి ఒక బిల్ గతంలోనే ఒక చట్టం తయారైంది రెండు వేల రెండులో. ఈ పాయింట్ కూడా ఎక్కడ కనిపించదు, నోట్ చేయాలి. Okay, so freedom of information act two thousand two అని చెప్పేసి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క గవర్నమెంట్ దీన్ని తీసుకురావటం జరిగింది. సో అడగొచ్చు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి ముందున్నటువంటి చట్టం పేరు ఏంటి అని చెప్పేసి, freedom of information act two thousand two. Okay, so but అది ఇంప్లిమెంట్ కాలేదన్నమాట. అందుకే తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో బిల్ తెచ్చి టూ థౌజండ్ ఫైవ్లో అమల్లోకి వచ్చేలాగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ తీసుకురావటం జరిగింది. సో రైట్ టు ఇన్ఫర్మేషన్కి సంబంధించి first right to information law ఏ దేశంలో ఉంది అంటే స్వీడన్లో ఉంది. నోట్ చేయాలి, very very important. Seventeen sixty సిక్స్లోనే స్వీడన్లో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది. దాని తర్వాత యుఎస్ఏలో, దాని తర్వాత యూకేలో. సో ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఆర్టీఐ చట్టం ఏ కంట్రీలో కనిపిస్తుంది మనకి అంటే సెవెంటీన్ సిక్స్టీ సిక్స్లో స్వీడన్లో కనిపిస్తుంది. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో యుఎస్ఏలో కనిపిస్తుంది. టూ థౌజండ్ ఫైవ్లో యూకేలో కనిపించడం జరుగుతుంది. సో మనము ఇండియాలో కూడా టూ థౌజండ్ ఫైవ్లో ఆర్టీఐ చట్టం తీసుకొచ్చినాం. సో ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసుకోవడానికి ఉంది అనమాట. So right to information act గురించి ఏం చేస్తుంది ఇది అని అంటే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీని ప్రమోట్ చేస్తుంది. గవర్నమెంట్ ఆఫీసెస్లో ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీని ప్రమోట్ చేస్తుంది. Okay, so these are the general points. ఇవి ఇంపార్టెంట్ ఏం లేదు, ఫ్యాక్ట్ కూడా దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది. తర్వాత ఇదే న్యూస్ పేపర్లో కొంతమంది కీ పొలిటికల్ లీడర్స్ గురించి ఇచ్చినారు డ్యూరింగ్ his tenure. So ఎవరున్నారు అని అంటే ప్రజెంట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మల్లికార్జున్ ఖర్గే ఉన్నారు. బట్ ఈయన పనిచేసినప్పుడు మాత్రం, ఈయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సోనియా గాంధీ ప్రెసిడెంట్గా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. సో కాంగ్రెస్కి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే, బీజేపీకి ఉన్నటువంటి president J P Nadda. So J P Nadda కంటే ముందు రాజ్నాథ్ సింగ్ ఉన్నారనమాట. సో ప్రస్తుతం ఉన్నది మాత్రం జేపీ నడ్డా. దాని తర్వాత సమాజ్వాదీ ప్రెసిడెంట్, సమాజ్వాదీ పార్టీకి president Akhilesh Yadav, West Bengal chief minister Mamata Banerjee, Bihar chief minister Nitish Kumar, Kerala chief minister Pinarayi Vijayan, Tamil Nadu chief minister M K Stalin and గతంలో ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి J D S leader Deve Gowda. Okay, H D Deve Gowda. So ఇతను కూడా నైన్టీన్ నైన్ నైన్టీన్ నైంటీ సిక్స్లో ప్రైమ్ మినిస్టర్గా పనిచేసినారు దేవేగౌడ. ఓకే, తర్వాత president of India Draupadi Murmu, vice president Jagdeep Dhankhar, leader of opposition in the Lok Sabha Rahul Gandhi. So వీళ్ళ పేర్లు ఎందుకు వచ్చినాయి అంటే ఇవి మీకు జనరల్ నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇది న్యూస్లో ఉందన్నమాట. ఏమని? సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ చెప్తున్నారు మన్మోహన్ సింగ్ గురించి, అంటే వర్ణన ఇస్తున్నారు అనమాట. ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క వర్ణన ఇస్తున్నారు. సో ఆ వర్ణన అంతా కూడా మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ఉండదు. కాకపోతే ఈ పొజిషన్స్ ఇంపార్టెంట్ కాబట్టి you can just note down these things. Okay, తర్వాత you have to do one thing. రాజ్యసభకి leader of opposition L O P ఎవరున్నారు అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, రైట్? దాని తర్వాత అతని యొక్క లెగసీ ఏముంది? సో మోడర్న్ ఎకానమీకి ఆయన ఫౌండేషన్ వేసినాడు. ఇంక్లూజివ్ గ్రోత్ కోసం ఆయన యొక్క he advocated for, అంటే ఆయన వాదించినారు అనమాట ఇంక్లూజివ్ గ్రోత్ కోసం. అండ్ ట్రాన్స్పరెన్సీని తీసుకొచ్చినారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా. గ్లోబల్ ఎకానమిక్ ఫోరమ్స్లో యాక్టివ్గా అతను పార్టిసిపేట్ చేసినాడు. అందుకే అతనికి ఒక మంచి గ్లోబల్ లీడర్ అనేటువంటి టైటిల్ రావటం జరిగిందనమాట. So these are the important things with regard to Manmohan Singh. So ఇట్లాంటి ఒక గొప్ప లీడర్ని కంట్రీ లాస్ అయింది కాబట్టి we all pray for his departed soul to get సద్గతి. అండ్ ఈ టాపిక్ని మీరు ఈ విధంగా నోట్ చేసుకోండి. Each and every point is important. Thoroughly revise చేయండి. And will meet again with another discussion. Until then, prepare well.